హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్లో 150 గజాల G+1 house అనేది సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు అనేది నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ, మీ ఇంటిని కానీ, హౌస్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 150 గజాలు, LRS full paid, G+1 permission తోటి కట్టడం జరిగిందనమాట. సైజ్ వచ్చేసరికి 30 × 45, రోడ్ ఫేసింగ్ 30 వస్తుంది, పొడవు 45 వస్తుంది అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అనమాట. చూసుకోవచ్చు హౌస్ ఎలివేషన్ ఎలా ఉందో. ఇంజాపూర్లో వస్తుంది. ఇంజాపూర్లో ఉన్నటువంటి యాపిల్ అవెన్యూ అనే కాలనీలో వస్తుందన్నమాట. సాగర్ హైవే నుంచి నియర్ బై వస్తుందన్నమాట. ఇంజాపూర్లో ఉన్నటువంటి VMR function హాల్కి ఆపోజిట్లో ఉంటుంది ఈ కాలనీ. నైబర్స్ ఇక్కడ చాలా మంది ఉంటారు. హౌసెస్ అయితే ఫుల్ కన్స్ట్రక్షన్ అయినాయి ఇక్కడ. సో డీసెంట్ కాలనీలో ఉందని చెప్పొచ్చు అనమాట హౌస్. ఒకసారి మనము లోపలికి వెళ్ళి చూద్దాము. ఇంటి లోపల కనుక మనం చూసుకున్నట్టయితే ఇది ర్యాంప్ చూసుకోవచ్చు. మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. ర్యాంప్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పార్కింగ్ వచ్చేసరికి కూడా 2 కార్లు, ఒక 3-4 బైక్స్ పార్కింగ్ చేసుకునేటట్టు విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నార్త్ సైడ్ సెట్ బ్యాక్, ఇది 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ వస్తుంది అనమాట. బోర్ పాయింట్ కనుక చూసుకుంటే మనకి ఈశాన్యంలో ఉంటుంది, అంటే అటు సైడ్ ఉంటుంది. బోరు కూడా మనకి 400 ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 ఆ బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. పైకి వెళ్ళడానికి ఇది మనకి స్టెప్స్ అనేది ఇచ్చారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. వాషింగ్ మిషన్ పెట్టుకునేటట్టు ఒక ప్రొవిజన్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో కనుక చూసుకుంటే మనకు 2 BHK అనేది ఇచ్చారనమాట. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ కూడా ఇండియన్ టేక్ తోటి మనకు తయారు చేయడం జరిగింది. చాలా స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. అలాగే ఇది హాల్. ఇది హాల్లో కనుక చూసుకున్నట్టయితే కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి ఇవ్వడం జరిగింది. హాల్ అయితే చాలా విశాలంగా అనేది ఉందన్నమాట. వెంటిలేషన్ పర్పస్ విండో అనేది ఇచ్చారు. అలాగే వాస్తు ప్రకారం ఇక్కడ ఈస్ట్ సైడ్ వస్తుంది, ఈశాన్యం సైడ్ వస్తుంది కాబట్టి వాస్తు ప్రకారం ఇక్కడ మనకి డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అన్నమాట. కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఎల్ షేప్ లో మనకి ప్లాట్ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వాస్తు ప్రకారం ఇక్కడ ఒకటి డోర్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఆ 3 ఫీట్ల గల్లీ అనేది ఉంటుంది. అండ్ వాష్ ఏరియా అనేది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎల్ షేప్ లో ప్లాట్ఫామ్ ఇచ్చారు. Ventilation purpose window and exhaust fan purpose అక్కడ ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లోనూ కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్లు చూసుకోవచ్చు. అలాగే హాల్ కనుక చూసుకున్నట్టయితే మనకి కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్, పైన చూసుకున్నట్టయితే మనకి ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. లైట్స్ కూడా మంచి క్వాలిటీ లైట్స్ అనేది యూజ్ చేశారు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే టీవీ యూనిట్కి ఒక ప్రొవిజన్ అనేది ఇచ్చారనమాట. ఇది టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోవచ్చు మనము. అలాగే మనం ఇటు చూసుకున్నట్టయితే, ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు లెఫ్ట్లో మాస్టర్ బెడ్రూమ్, అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్, రెండింటి మధ్యలో ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, బాత్రూమ్ మనకి ఇండియన్ స్టైల్లో ఉందన్నమాట. ఇక్కడ టైల్స్ వచ్చేసరికి క్వాలిటీ టైల్స్ అనేది వాడారు. పైన వెంటిలేషన్ పర్పస్ విండో అనేది కూడా ఇచ్చారనమాట. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మనకి బీరువా పాయింట్, సెల్ఫ్ చూసుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్, మనకి పైన క్వాలిటీ లైట్స్ కూడినటువంటి మనకి ఫాల్ సీలింగ్ అనేది కూడా ఇచ్చారు అనమాట. పైన సజ్జ కూడా చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి. అలాగే మనం ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కనుక చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి విండో, యూపీవీసీ విండో అని ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ, పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. సో ఇది చూసుకున్నట్టయితే ఇది బ్యాక్ సైడ్ మనకి సెట్ బ్యాక్ అనమాట. 4 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే 3000 కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే 400 ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగింది. ఇక్కడ బోర్ పాయింట్ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఇది ఈశాన్య మూల అవుతుంది. చుట్టూ కూడా 100% వాస్తుతోటి సెట్ బ్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది 3 ఫీట్ల సెట్ బ్యాక్ అన్నమాట చూసుకున్నట్టయితే. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఇది ఇంజాపూర్లో వస్తుంది. ఇంజాపూర్ అనేది అండర్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది అనమాట. VMR function hall, Sagar highway VMR function హాల్కి ఆపోజిట్లో ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసరికి జస్ట్ సాగర్ హైవే నుంచి 200 to 300 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఎవరికైతే మనకి హైవేకి నియర్ బై ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. G+1తో కన్స్ట్రక్షన్ చేసిరనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 2 BHK, పైన కూడా 2 BHK ఇచ్చారు. సో ఒకసారి మనం పైకి వెళ్ళి మాట్లాడదాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్టయితే హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేస్లో ఉంటుంది కాబట్టి కారిడార్ చూసుకోవచ్చు, మనకు విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ సెట్ బ్యాక్ వచ్చింది. సెట్ బ్యాక్ కూడా మనకి 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఉందన్నమాట. ఒకసారి మనము మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్టయితే మెయిన్ డోర్ కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. ఇక్కడ హార్డ్వేర్ కనుక చూసుకున్నట్టయితే క్వాలిటీ హార్డ్వేర్ అనేది వాడడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి లివింగ్ ఏరియా హాల్ అన్నమాట. హాల్లో చూసుకున్నట్టయితే మనకి ఫ్లోరింగ్ అంటే ఎంటైర్ హౌస్ వచ్చేసరికి కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి యూజ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ అనేది యూజ్ చేశారనమాట. లైట్స్ కనుక చూసుకున్నట్టయితే క్వాలిటీ లైట్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో, యూపీవీసీ విండో అనేది ఇచ్చారనమాట. ఇక్కడ ఈస్ట్ ఫేస్ వస్తుంది కాబట్టి ఈస్ట్ ఫేస్లో వాస్తు ప్రకారం మనకి డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది 4 ఫీట్ల సెట్ బ్యాక్. అండ్ ఇక్కడే మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. చూసుకోవచ్చు ఈ వాష్ ఏరియా. హాల్లో నుంచి కనుక చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనకి బెడ్రూమ్స్ వస్తుంటాయి. లెఫ్ట్ సైడ్లో మనకి బెడ్రూమ్స్ వస్తాయి. అలాగే రైట్ సైడ్లో మనకి పూజా రూమ్ కానీ కిచెన్ కానీ వస్తుంది. ఒకసారి మనం కిచెన్ వెళ్ళి చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పూజా రూమ్ అనమాట. పూజా రూమ్ అనేది దీంట్లో సపరేట్గా ఇవ్వడం జరిగింది. వైట్ కలర్ టైల్స్ తోటి గోల్డ్ కలర్ పట్టితోటి మనకి విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అనేది ఇచ్చారు దీంట్లో. అలాగే కిచెన్ కనుక చూసుకున్నట్టయితే కిచెన్లో ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఇచ్చారు. ఆ బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అండ్ అలాగే పూజా రూమ్కి కిచెన్కి గ్యాప్ అనేది మెయింటైన్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే సెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ చూసుకోవచ్చు. వాస్తు ప్రకారం ఇక్కడ కూడా ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి మనము టీవీ పాయింట్ కనుక చూసుకున్నట్టయితే హాల్లో టీవీ పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. టీవీ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి బెడ్రూమ్స్ అనేది ఉంటుంది అనమాట. రెండు బెడ్రూమ్లకి మధ్యలో బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ కూడా మనకి కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్లో వచ్చేసరికి ఆ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్లో కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసరికి మనకి ఇక్కడే కాదు, టోటల్ మనకి హౌస్లో ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి పెట్టారు. పైన వచ్చేసరికి మనకి ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే బీరో పాయింట్, సెల్ఫ్లు కూడా ఇచ్చారనమాట. మనకి వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో కూడా ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో అనేది ఇచ్చారు. సెల్ఫ్లు చూసుకోవచ్చు, విశాలంగా అనేది ఉందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా, మనకి 150 గజాల్లో G+1 permission తోటి కన్స్ట్రక్షన్ చేయబడిన హౌస్ అన్నమాట. యాపిల్ అవెన్యూ కాలనీ ఇంజాపూర్లో ఉంటుంది. ఇంజాపూర్ అనేది అండర్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుందన్నమాట. మనకి ఆ తుర్కయంజాల్లో ఉన్నటువంటి విఎంఆర్ ఫంక్షన్ హాల్ ఉంటుంది. సో విఎంఆర్ ఫంక్షన్ హాల్కి జస్ట్ మనకి ఆపోజిట్లో రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుంది ఈ ప్రాపర్టీ. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అనేది ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి 1,20,00,000 చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ఇంటిని కానీ మీ ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.